గ్రామంలో సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే సమస్యలను పరిష్కరించిన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి మండల అధికారులకు మినగల్లు గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామని టీడీపీ నేత బొర్రు రాము అన్నారు. గురువారం మినగల్లు గ్రామంలో టీడీపీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ప్రధాన సమస్యలను స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లామన్నారు. వాటిలో పేద ప్రజలకు సీజేఎఫ్ భూముల సమస్య పరిష్కారం, గ్రామంలో నివాసాలపై ఉన్న విద్యుత్ తీగల తొలగింపునకు వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో సమస్యలు పరిష్కరించడం జరిగిందన్నారు.
ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1992లో పేద రైతులకి గవర్నమెంట్ ఇచ్చిన పొలాలు వాళ్ళకి పట్టాలైతే ఇచ్చారు, కానీ వాళ్ళకి ఎవరి పొలం ఎక్కడ ఉందని ఎంతవరకు చూపించలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూపించలేదు. ఇదే సమస్య మీద గతంలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకోకుండా పోలేదు. అదేవిధంగా మొన్న గడప గడపకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు సుపరిపాలన కార్యక్రమంలో భాగంగా మా ఊరికి వచ్చినప్పుడు మా ఊర్లో ఉన్న రైతులు, అప్పటికి విసిగిపోయిన రైతులు ఎన్నోసార్లు అడిగి అడిగి ఎంతమందో కాళ్ళు అడిగేదాకా ఎంతమందో ఆఫీసులో పోయి అడిగినా పట్టించుకోకపోవడం వల్ల విసిగిపోయిన రైతులు లాస్ట్ ఛాన్స్ గా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారిని రైతులందరూ పోయి కలిసి మినగల్లు ఇవ్వడం జరిగింది. దానికి స్పందించిన మన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి సమర్పించడం వల్ల కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారు, మా ఊరు విలేజ్ విఆర్ఓ గారు 2 months కష్టపడి ఎక్కడెక్కడనో రికార్డులు గ్యాదర్ ఇచ్చి వాళ్ళ లిస్టు సేకరించి వాళ్ళకి ఈ రోజు ఒక ఫైనల్, ఒక కంక్లూజన్ గా, ఒక ఫైనల్ గా అవుట్పుట్ వచ్చేదానికి కృషి చేసినటువంటి మా ఎంఆర్ఓ గారికి, మా విఆర్ఓ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. ఇదే విధంగా ఈ సందర్భంగా కొన్ని మాటలు చెప్పుకోవాలి మా ఎంఆర్ఓ గారి గురించి. ఒక పుట్టుకి 870 కిలోలు అని చెప్పిన వ్యక్తి మా ఎంఆర్ఓ గారు. ఒక పుట్టుకి ప్రతి ఒక్క రైతుకి పంట గవర్నమెంట్ కొనుగోలు కేంద్రంలో 870 కిలోలకి పండి అది గవర్నమెంట్కి అమ్మించి రైతులకి మేలు చేసిన వ్యక్తి మా ఎంఆర్ఓ గారు. అదేవిధంగా ప్రతి ఊర్లో నుంచి వెళ్ళే నాయకుల్ని గౌరవించి ఎంతో గౌరవంగా కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు కనుక్కొని వాళ్ళకి వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసే వ్యక్తి మా ఎంఆర్ఓ గారు. అదేవిధంగా ఏదైనా ఒక ఊర్లో సమస్యలు ఉన్నట్లయితే ఆయనే పోయి ఏదైనా ఎక్స్పెండిచర్ ఉన్నా కూడా ఆయనే ఖర్చు పెట్టుకొని చేసే వ్యక్తి ఎంఆర్ఓ గారు. నిజంగా మా ఊరే మా మినగల్లు పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఎప్పటి నుంచో ఒక 20 సంవత్సరాల నుంచి, ఒక 7 సంవత్సరాల నుంచి, ఒక 10 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యల్ని ఆయన రికార్డులన్నీ గ్యాదర్ చేసుకోవచ్చి వ్యక్తులకి ఎవరి చేత ఒక రూపాయి ఖర్చు పెట్టనీయకుండా గ్యాదర్ చేసి న్యాయం చేసినటువంటి వ్యక్తి మన ఎంఆర్ఓ గారు. మా ఎంఆర్ఓ గారు కానీ మా విఆర్ఓ గారు అండి. నిజంగా మా ఊరు ప్రజలందరి తరపున మా ఎంఆర్ఓ గారికి, మా విఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అదేవిధంగా ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడే ప్రతి ఒక్కరు స్పందించాలి. సమస్యలు అంతా దాన్ని వదిలేసినాక ఎవరు దాని గురించి రారు. అటువంటిది సమస్యను గుర్తించి ఆ సమస్యను సాల్వ్ చేయడానికి ప్రతి ఒక్కరిని దానికి కలుపుకొని దాన్ని ఎంత పెద్ద సమస్య అయినా కూడా పోయి ఎంత సమయస్ఫూర్తిగా, నిదానంగా, పేషెన్స్గా సాల్వ్ చేసే వ్యక్తి ఒక ఎంఆర్ఓ గారు. ఆయన గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటారు, ఓకేనా? నిజంగా ఈ బుచ్చిరెడ్డిపాలెంలో అయితే ఈ రోజు ఒకప్పుడు ఫోన్లు చేస్తే కేసులు కట్టేవాళ్ళు, ఫోన్లు చేస్తే ఫైల్ ఆపేసేవాళ్ళు, వాళ్ళు ఫోన్లు చేస్తే వాళ్ళ ఫైల్ ఎంత తప్పున్నా కూడా చేయాలి. అటువంటి పరిపాలన నుంచి ఈ రోజు నీకు ప్రాబ్లం ఉందా, సాల్వ్ అయిందా, సాల్వ్ కావాలా, ప్రాబ్లం ఉందా, ఎంఆర్ఓ కాడికి పోతే ఆయన ఒక రూపాయి తీసుకోకుండా సాల్వ్ చేస్తున్నాడు. అదేవిధంగా ఏదన్నా ఎవరన్నా ఇబ్బంది పడి లా అండ్ ఆర్డర్ ప్రకారంగా మనం వెళ్తే మన బుచ్చి సిఐ గారు చేస్తున్నారు. ఏదైనా సరే ఒకప్పుడు ఫోన్ చేసి కేసులు కట్టించే ఆచరణ నుంచి ఈ రోజు ఏదన్నా కూర్చోబెట్టి ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో అని తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేస్తున్నారు. ఇటువంటి ఆఫీసులను తీసుకొచ్చి మన బుచ్చిరెడ్డిపాలెనికి ఇచ్చినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం గారికి నిజంగా సార్, నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా మేడం గారికి మూడే మూడు సమస్యలు చెప్పుకున్నాం మా మినగల్ నుంచి. ఒకటి ఈ సీలింగ్ భూమి, దాన్ని కంప్లీట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చింది మా మేడం గారు. అదేవిధంగా స్కూల్ గురించి అడిగాము, మా మేడం ఆ స్కూల్ గురించి చేస్తే ఆటోమేటిక్ ఇప్పుడు వర్క్లో ఉందా అది. నిజంగా ఇళ్ల మీద కరెంటు తీగలు పోతున్నాయని మా మేడం గారికి కంప్లైంట్ ఇచ్చుకుంటే అది క్షణాల్లో స్టేట్ పాలసీ తీసుకొచ్చారు మా మేడం గారు. మా మినగల్ ప్రజలందరి తరపున ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం గారికి, మన సీఎం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.